ప్రైజ్ లాడ్ తండ్రి పాదాలు చింత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్నాం మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుకుమార్ని నుంచి చురుకాని మెలికడానికి గురించి మరో సూర్యోదయం ఇచ్చారు బట్టి దేవునికి మహిమ కలిగిన గాక ఈ రోజంతా ఆయన యొక్క కృప ఆయన యొక్క వాసులతో అంత ఉండేలాగా ఆయన పాదాల చింత మొదలు పెడదాం దయంతా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం మా ప్రియపర్లోపు తండ్రి మీ నామానికి వేలాది వందనాలు స్థుతులు స్థూత్రాల తండ్రి గొప్ప దేవుడవు కనిక్రిరమ కలిగిన నాయన తండ్రి మీకు ఉచితమైన కృప వలనైనా తండ్రి ఎదుగున నాయన తండ్రి నూతన దినాన్ని ఇచ్చారు మీకు తండ్రి మీరు అంతలో మామూలు మీరు మీ కృపల భద్రపరచండి సహాయం ఉండి మా యొక్క రాకపోకలను భద్రపరచండి మేము ప్రతి పని ద్వారా మీరు మహింపచ్చి కనిపచ్చే భాగ్యాన్ని ప్రతి విషయంలో విజయాన్ని గురించండి మీకు సహాయాన్ని మీకు కృపని మాతో ఉంచుకొని మీ పాదాలు చింత విజ్ఞాపనం చేసుకోండి తండ్రి ఎంతమంది యొక్క ప్రాదర్శంలో పాల్గొంటున్నారు ప్రతి బిడ్డను ఆయన మీ కృపల జ్ఞాపకం చేసుకోండి సహాయం దయచేయండి గొప్ప దేవుడు ఒక్కని కలిగిన దేవుడు ఆయన తండ్రి ఏ విషయమే వాళ్ళు మీ పాదాలు చింత మరో ప్రతి విషయంలో సహాయం దయచేయండి కుప్పి చూపించండి సహాయం దయచేయండి ఆయన సహాన్నిస్తే మీ కొందర తండ్రి రోజంతా కూడా ఆయన వాళ్ళందరూ తండ్రి చిన్న బిడ్డలు ఎగ్జామ్స్ రాయించినారు తండ్రి ఈ యొక్క వేడి నాయన తండ్రి భయంకరంగా ఉంది నాయన మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి అయ్యా మీ కాపుతల భద్రత దయచేయండి అయినా తండ్రి అయ్యా తండ్రి ప్రతి ఒక్కళ్ళు రాకపోవడం కాచి కాపండి తండ్రి ఏ విషయమైనా ముందుకు వెళ్తున్నారు ప్రతి దాంట్లో విజయాన్ని అనుభవించండి వాళ్ళు చేయి ఉద్యోగాలు ఆశీర్వదించండి తండ్రి వాళ్ళ చేతుల కష్టార్జితం నాయన తండ్రి ఆశీర్వదించండి తండ్రి అదేవిధంగా నాయన తండ్రి అయ్యా తండ్రి వాళ్ళు తల ప్రతి దాంట్లో కూడా మీ కృపా కాపుతలు దయచేయండి అయ్యా ఇంటర్ వెళ్తున్న వాళ్ళకి విజయాన్ని అనుభవించండి తండ్రి ఇంకా ప్రతి విషయంలో కూడా నాయన మీ సహాయాన్ని దయచేవని పాదాల చెంది జ్ఞాపం చేస్తాను తండ్రి ఎంతమంది నాయన తండ్రి నాయన తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు ప్రతి బిడ్డలు మీ కృపల జ్ఞాపకం మీ సహాయాన్ని ఇంతకాలంలో నాయన మీరు అక్కడ చోట భద్రపరిచి కాపాడారు నూతన సంవత్సరాలు మీ మీకు ఇక ముందు అనేక సంవత్సరాలు జరుపుకొని మిమ్మల్ని సిద్ధించుకొని మా ఇంకొచ్చే వాక్యండి అదేవిధంగా తండ్రి ఎంతమంది తండ్రినైనా వివాహ దినాలు జరుపుకున్నారు బిడ్డలు మీ కృపల జ్ఞాపనం చేసుకొని ఆశీర్వదించండి రాబో ఆశీర్వాదకరమైన కుటుంబం నుంచి ఏమైనా మీ పాదాలు చెంత విజ్ఞాపం చేసుకోవాలండి అదేవిధంగా తను ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు నాయన మీ కృపల జ్ఞాపకం చేసుకోండి తండ్రి మీ సహాయం దాయించండి మీ నిరీక్షణ చేత ఆదరింపబడి మీరు ముందుకు సాగే బాకీ అనివ్వండి సహాయం ఇస్తున్నందుకు మీ కొందరాలి తండ్రి అదేవిధంగా తండ్రి నాయన ఈరోజు అంత మా పని తోడు కానీ సహాయాన్ని మాట వల్ల కానీ తలంపు వల్ల కానీ ప్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోయే వాక్యాన్ని అనుగ్రహించండి అనుగురిస్తున్నందుకే మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి ఆయన ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి మీకు పా కాపుదల భద్రత దయచేయండి ఇస్తున్నందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాను తండ్రి తిరిగి రాత్రి కాళ్ళు ప్రారంభ వరకు ఎంతవరకునైనా మీ కాపుదల భద్రత అందరికీ దయచేయమని మా ఒకరు గతితో రాబోతున్న మా రక్షణ మా ప్రభువును ఇప్పటికి మా డేస్ నామం పేట బతిమాలి പരിയാടി വീനങ്ങയിലേക്ക് വന്നാദനി ശരണ തൻഡിാ ഓമേ മനതൻ ദൈവപ്രേമ ഉമാടെ സ്കൃസ പ്രപ പരിശുധാതൻ ദൈവികനെ സഹോസ സമാളാരൻ ഇത്രേല്ല പ്രവരന്തിന് തുടരവരടാ ആമേ ദേവകാമമേ നീടുമം മുലൻ നീവേ രാത്രി കാച്ചിനൗ നീ കു സ്തോത്രമ ആ പദലുമമുൻ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోమ మాకు చూపుమో ప్రభు చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునో േ നേം മൂല നീവ രാത്രി കാശി നൂന കുത്രം